హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌజన్య. ఈరోజు మీకు ఎంతో ప్రాచీనమైనటువంటి దాదాపుగా 900 సంవత్సరాల క్రితం కాకతీయులు కట్టినటువంటి బావిని చూపించబోతున్నాను. దీని పేరు వచ్చేసి జాఫర్ బావి అండి. ఇది ఎక్కడ ఉందో ఈ వీడియోలో మీకు లాస్ట్లో చెప్తానమాట. ఇప్పుడు ఫస్ట్గా ఒక పాయింట్ చెప్తాను. ఈ బావి విశేషం ఏంటంటే, ఆ రోజుల్లో చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినేటువంటి పంచదార చిలకలను ఈ బావి నీటితోనే చేసేవారట. ఈ బావి నీటితో కాకుండా వేరే నీటితో వాడితే అవి ముక్కలుగా విరిగిపోయేవని చరిత్ర చెప్తుంది. ఈ జాఫర్ బావిని నిజాం పాలకుడైనటువంటి జాఫరుద్దీన్ హయాంలో నిర్మితమైనదని చెప్తుంటారు. కనుక ఆయన పేరు మీదే జాఫర్ బావిగా పిలువబడుతుంది. అప్పట్లో దీనిని రాజులు ఈత కొలనుగా ఉపయోగించబడింది. తర్వాత కాలక్రమేణా దీనిని నగరానికి త్రాగునీటిని అందించడానికి ఉపయోగించారనమాట. క్రీస్తు శకం 950వ సంవత్సరంలో వరంగల్ సంస్థాన కాకతీయ రాజు మహాదేవరాజు పాలనలో ఉండగా వరంగల్ ప్రాంతం నుండి లక్ష్మారెడ్డి, వీరమరెడ్డి, రంగారెడ్డి అనే ముగ్గురు సోదరులు ఖమ్మం ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతాన్ని ఆక్రమించి ఈ బావి నిర్మాణానికి పూనుకున్నారని చరిత్ర చెబుతుంది. ఈ బావి నిర్మాణాన్ని అప్పట్లో రాజులు ఆయుధ భాండాగారంగా ఉపయోగించేవారు. శత్రు దేశాలు ఎప్పుడైనా దండెత్తినప్పుడు తక్షణమే ఇందులో నుంచి దాచిన ఆయుధాలతో శత్రువుల మీద దాడికి వెళ్ళేవారంట. నాటి కాలంలో ఈ బావిని 7 విభాగాలుగా నిర్మించారు. అంటే చూడ్డానికి ఒకే బావిలా కనిపిస్తుంది కానీ 7 పెద్ద పెద్ద విభాగాలుగా నిర్మించారు. మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ గదులను అప్పట్లో రాణులకి స్నానపు గదులుగా వాడేవారంట. ఈ మొత్తం బావిని రాతితోనే నిర్మించారు. బావిలోనికి దిగడానికి ఏర్పాటు చేసిన మెట్లను కూడా పూర్తిగా రాతితోనే నిర్మించారు. ఆనాడు ఈ బావి చుట్టూ ఉండే నగరంలో జనాభా మొత్తానికి నీటి అవసరాన్ని తీర్చేది. మరోపక్క ఈ బావి లోపల 3 స్నానాల గదులను కూడా నిర్మించి ఉండడం విశేషం. మహిళలు దుస్తులు మార్చుకోవడానికి వీలుగా ఈ గదులను నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. ఓన్లీ రాజుల కోసం, వాళ్ళ నీటి అవసరాల కోసం తవ్విన ఈ బావిని వేరే అవసరాలకు నోచుకోలేదు. కానీ 1950వ సంవత్సరం నుండి ఈ బావి నీటిని కొద్ది కొద్దిగా నీటి అవసరాలకు వినియోగించారు. ఇది ఎక్కడ ఉందో ఇంతవరకు మీకు చెప్పనే లేదు కదా. ఇది వచ్చేసి ఈ జాఫర్ బావి వచ్చేసి మన తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ఉందన్నమాట. కిలాకి ఆనుకొని ఈ బావి ఉంటుంది. ఈ బావిలోని నీరు కిలా పై నుంచి వచ్చిన నీరు అనమాట. కిలా నుంచి వర్షపు నీరు ఈ బావిలోకి చేరుతుంది. ఇది కిలాకి ఆనుకొని పక్కనే ఉంటుందన్నమాట. మనకి కిలా పైన చూస్తే ఈ బావి అనేది కనపడుతుంది. మీరు ఎవరైనా ఖమ్మం వచ్చినప్పుడు ఈ కిలాని, జాఫర్ బావిని కంపల్సరీగా విజిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.